ఇన్ని అద్భుతమైన విషయాలు ఒక రకంగా మేము దూరం అయ్యాం. కారణం విద్యాభ్యాసం. ప్రాథమిక విద్య నుంచి మాకు ఇవన్నీ కూడా లేకుండా ఏదో యాంత్రికంగా మేము చదివేసుకుని పెరిగిపోతున్నాం.
అవును.
ఇప్పటికీ అదే జరుగుతుంది. ప్రభుత్వాలకి, తెలుగు రాష్ట్రాలకి ముఖ్యంగా ఎలాంటి పాఠాలు, ఎలాంటివి విషయాలు ఉంటే బాగుంటుంది? Moral values mainly.
సుమారు 15 ఏళ్ల క్రితం మనం చదువుకున్న విద్యా వ్యవస్థలో మన సంస్కృతికి సంబంధించిన కొన్ని అంశములు ఉండేవి.
అవును గురుజీ.
కనీసం సాహిత్య సబ్జెక్ట్స్లు ఉండేవి. తెలుగు, సంస్కృతం మన భాషలు చదివేటప్పుడు ఉండేది.
అవును.
తర్వాత వాటిలోంచి కూడా తీసేశారు. ఎందుకంటే మతం మతం అయిపోతుందేమో అనుకుంటున్నారు. మతం కాదురు బాబు, ఈ దేశ సంస్కృతి. ఈ నాలెడ్జ్ తెలియకుండా ఎలా చేయాలి? ఇతర మతాల వాళ్ళకి ఏమిటంటే వాళ్ళకంటూ కొన్ని క్లాసెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి.
సెపరేట్గా.
మనకు అవి లేవు. ఉన్న ఇందాక చెప్పినట్టు ఏ శాఖ వాళ్ళు ఆ శాఖ రూపంలోనే చెప్తున్నారు. ఇది బాధాకరమైంది. అందుకే ఒక ఎడ్యుకేషన్ కావాల్సిందే. దానికి మేము ప్రయత్నం చేస్తున్నాం ఋషిపీఠం ద్వారా. ఇప్పుడు నా దృష్టిలో నా ప్రవచనాలన్నీ జ్ఞానం ఇవ్వడానికే.
గురూజీ. హ్మ్.
నేను ఏ సబ్జెక్ట్ చెప్పినా, నేను యోగ వాసిష్టం చెప్పాను, ఉపనిషత్తుల గురించి మాట్లాడాను, వేదాల విషయంలో మాట్లాడాను, అలాగే శివ సంబంధమైన గ్రంథాలన్నీ చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
గ్రంథాలంటే వీలేనన్ని అన్నీ వాడు చెప్పగలం.
హ్మ్.
విష్ణు సంబంధమైన ప్రామాణిక గ్రంథాలన్నీ చెప్పుకున్నాం. అలాగే అమ్మవారికి సంబంధించిన భాష్యాలు తెలియజేశాను. సూర్యుడి గురించి కూడా నేను చాలా విస్తారమైన ప్రవచనాలు చేశాను. అలాగే సుబ్రహ్మణ్యుడి గురించి చెప్పుకున్నాను, గణపతి గురించి, షణ్మతాల గురించి వాటి మూల గ్రంథాల్లోకి వెళ్ళి.
హ్మ్. హ్మ్.
అందుకని ఈ దీంట్లో అది చూడడం కాకుండా ఆ గ్రంథాలతో చూస్తే నాకు అన్నీ ఒకటే కనబడింది.
హ్మ్.
అందుకే కొందరు అంటూ ఉంటారు, మీరు గణపతి చెప్పినప్పుడు గణపతి గొప్ప దేవుడు అనిపిస్తాడు, శివుడు చెప్తే శివుడే గొప్ప దేవుడు అనిపిస్తాడు, విష్ణువు చెప్తే వాడే గొప్ప దేవుడు అనిపిస్తాడు.
హ్మ్.
ఎందుకు గొప్ప ఎవరండి అంటే, పిన్న మీకే అంత కన్ఫ్యూజన్ అనిపిస్తే మరి ఇన్ని చెప్తున్నా నాకు ఎలా ఉండాలి? నాకు కన్ఫ్యూజన్ లేదు బాబు, అన్నీ ఒకటే అని చెప్తున్నాను.
హ్మ్.
అందుకే నాకు కన్ఫ్యూజ్ లేదు.
హ్మ్.
అన్నిటి మీద రాసిన వ్యాసుడికి కన్ఫ్యూజన్ లేదు.
హ్మ్.
కనుక ఈ బేసిక్ ఒక థాట్ మన హిందువుకి అందివ్వగలగాలి.
హ్మ్. హ్మ్.
పైగా ఇందాక చెప్పినట్టు అన్నిట్లోనే సిద్ధపురుషులు ఉన్నారు.
హ్మ్.
అన్నిట్లోనే నామంతో తరించవచ్చని చెప్పడానికి నామయోగులు ఉన్నారు, యోగంతో తరించవచ్చని యోగశాస్త్రవేత్తలు ఉన్నారు, అవునా లేదా?
హ్మ్. అవును.
ఇలా చాలా చాలామంది అన్నిట్లో విష్ణు భక్తితో తరించిన ముక్త పురుషులు ఉన్నారు, శివభక్తితో తరించిన సిద్ధ పురుషులు ఉన్నారు, నయనార్లు, ఆళ్వారులు, వాళ్ళందరూ ముక్త పురుషులే కదండి.
హ్మ్.
అలా ప్రతిదానులు ఉన్నారు. గణపతి భక్తులు ఎంతమంది ఉన్నారు సిద్ధపురుషుల్ని అంటే ఇక్కడ మనకు తెలియదు, మనం పైపైన చూస్తున్నాం, అందులోకి దిగితే అది తెలుస్తుంది. నేను చూశాను, తిరిగాను, మహారాష్ట్రలో తిరిగాను, వాళ్ళ గ్రంథాలు చదివాను, గాణపత్యుల్లో చూశాను.
హ్మ్. హ్మ్.
ఆశ్చర్యకరంగా సిద్ధపురుషులు అద్భుతమైన వేదాంత జ్ఞానాన్ని చెప్పగలిగే వాళ్ళు ఉన్నారు అక్కడ.
హ్మ్.
ఉపాసనలో వేదాంత జ్ఞానం కలిగినటువంటి వారు అన్నిట్లోనూ కనబడ్డారు, అన్ని గ్రంథాల్లో అది ఉన్నది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
కనుక ఇవన్నీ కలిపి వీటన్నిటి మీద నేను చెప్పాను. కనుక నా ప్రవచనాన్ని స్టడీ మెటీరియల్గా తీసుకుని చదువుకుంటున్న వాళ్ళు ఉన్నారు అక్కడ.
హ్మ్.
అలా కొన్ని గ్రూప్స్ ఉన్నాయి.
హ్మ్.
ఋషి విద్యాభ్యాసం అనేది ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏర్పాటు చేసాం.
హుహు.
దాని ద్వారా వీకెండ్ స్కూల్స్ అవి ఇంగ్లీష్లో కూడా పాఠాలు చెప్తున్నాయి.
ఆ!
దాని మీద స్టడీ చేసి ఎంతరో తయారయ్యారండి. నేను తృప్తిగా చెప్తున్నాను విషయాన్ని.
హ్మ్.
అంటే మనం చెప్తే నేర్చుకునే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అన్నిటి కలెక్టివ్గా చెప్పగలగాలి, కలెక్టివ్గా చెప్పగలగాలి.
అదే లేక తెలుసుకోవట్లేదు కానీ తెలుసుకోవడానికి అవకాశం ఉంటే పక్కాగా ఉంటారు.
అది ఉందండి. మనకంటూ వైరుధ్యాలు లేకుండా చెప్పగలగాలి, సమన్వయించి చెప్పగలగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికంటూ పాఠాలు తయారవ్వాలి. కొందరు చేసే ప్రయత్నం చేస్తున్నారు, చాలా సంతోషం.
హ్మ్.
నేను చెప్పేది విదేశస్తులు మనకంటే ఎక్కువ చేస్తున్నారు.
హ్మ్.
హిమాలయన్ అకాడమీ చేస్తుంది. అలా ఫ్రాంక్ మొరాలిస్ అని ఒక ఆయన ఉన్నాడు, ధర్మ ప్రవర్తకాచార్య అని పేరు మార్చుకున్నాడు.
హ్మ్.
అలాంటి వాళ్ళందరూ ఎంత వ్యాప్తి చేస్తున్నారో దేశ విదేశాల్లో నేను చూసి ఆశ్చర్యపోయాను.
హ్మ్.
అలాగే అయోవాలో వేదిక్ యూనివర్సిటీ ఉంది, వాళ్ళు నేర్పుతున్నారు యోగము, వేదము, జ్యోతిషము, మంత్రశాస్త్రము ఇవన్నీ కలిపి అద్భుతంగా చెప్తున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కనుక ఆ జ్ఞానం మనం నేర్పించగలగాలండి. దానికంటూ విద్యా సంస్థలు తయారవ్వాలి, దానికంటూ శిక్షణ ముందు ఉండాలి. ఇక్కడ ఆ శిక్షణలు ఏంటంటే నా సంప్రదాయమే వాళ్ళకి నేర్పుతానని కాకుండా వాళ్ళకి అన్నీ ఎక్స్పోజ్ చేయాలి.
హ్మ్. అవును. అవును.
చేసి మీరు ఏ సంప్రదాయమైనా ఒకటే అనే పరిజ్ఞానం వాళ్ళకి కల్పించి మొత్తం సమాజ ధర్మాన్ని కాపాడగలగాలి.
హ్మ్.
అది మనం నేర్పగలగాలి. నేర్పే ప్రయత్నాలు కొన్ని జరుగుతున్నాయి, దాన్ని అందుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అది విస్తారం కావాలి. ఎందుకంటే మనం మిషనరీ జీవితం ఒక మతంలా చేయట్లేదు మనం. అలాగే ఎడ్యుకేషన్గా చేస్తున్న వాళ్ళల్లో ఇప్పుడు నేను చిన్మయ మిషన్ చక్కగా చేస్తున్నది, రామకృష్ణ మిషన్ చేస్తుంది. వీళ్ళు ప్రాచీన గ్రంథాల ప్రమాణాలతో చెప్తున్నారు.
హ్మ్.
అంతేగాని కొత్తగా గురువు అని క్రేజ్ తయారు చేసేసుకుని చాలామందిలో నోటికొచ్చింది చెప్తూ చరిత్రను వ్యక్తీకరిస్తూ అలాంటి వాళ్ళ జోలికి మనం వెళ్ళకూడదు.
హ్మ్.
ఈ ప్రమాణాలను గౌరవించే వాళ్ళు మాత్రం తీసుకోవాలి.
హ్మ్.
ఈ విద్యా వ్యవస్థ పెరగాలండి. అది ప్రభుత్వం ద్వారా జరుగుతుందని నేను ఆశించట్లేదు. దానికి మీ వంటి సహృదయులు పూనుకుంటే ఆ పద్ధతిలో అందించాలి. మనం ఇప్పుడు సామాజిక మాధ్యమాలను వాడుకోవాలి, ప్రజల్లో చైతన్యం తేవాలి. అదే నేను కూడా చెయ్యగలిగినంత చేస్తున్నాను, పెద్ద లెవెల్లో చేస్తున్నాను అనను. కానీ సంస్కృతం నేర్పడం ఒకటి, భగవద్గీత నేర్పడం ఒకటి, ధృవజ్ఞానం అనే పేరుతో చిన్నపిల్లలకి మేము నేర్పుతున్నాం.
హ్మ్.
6 లెవెల్ కోర్స్ ఒకటి తయారు చేసాం.
హుహు.
వాళ్ళు చెప్పగలరు వీటికి సమాధానం. అలా తయారయ్యారు ఒక్కొక్కరు కూడా.
హ్మ్.
ఉదాహరణకి అమెరికాలో ఒక క్లాస్లో రాముడు అవతారంలో ఒక తప్పు చేశాడు అని వాలివధ గురించి మాట్లాడారు.
హ్మ్.
ఒక పిల్లవాడు లేచి నువ్వు చేసింది తప్పు అన్నాడు.
హ్మ్.
నువ్వు ఎలా చెప్పగలవంటే ధ్రువజ్ఞానంలో చదువుకున్నాను, ఇది ఆన్సర్ అని చెప్పాడు.
వాహ్! సూపర్.
గొప్ప విషయం ఏంటో తెలుసా, వెంటనే ఆ పిల్లవాడి మాట వాళ్ళు చూసి సిలబస్లో సవరణ చేశారు.
హ్మ్. హ్మ్. అసలు
ఇప్పుడు అలా చేయగలరండి? రాముడు తప్పు చేశాడు, ఒప్పు చేశాడు, చర్చ గోష్ఠి పెడతారు, టీవీల్లో చర్చలు మొదలు పెడతారు, కానీ సవరణ చేయరే.
అద్భుతం. అవును.
కనుక మన ప్రయత్నం మనం చేస్తే మిగిలిన వాడు భగవంతుడు సహకరిస్తాడు.
హ్మ్.
జరగాలి, అంత వ్యాప్తి చేయాలి. ఇప్పుడు మనం కొంతసేపు ముచ్చటించుకున్నాం, ఒక్కొక్క దాని గురించి కొన్ని సంవత్సరాలు మాట్లాడుకోవాలి సబ్జెక్టు ఉంది.
హ్మ్. అవును గురూజీ.
అందులో ఏది తీసుకున్నా అంత ఉంది ఒక యోగ శాస్త్రం. నా ఉద్దేశం ఒకటే, అన్నిటికీ కలిపి లింక్ ఉంది.
హ్మ్.
అది గొప్ప విషయం. మనం ఒక ఉపాసన చేస్తున్నా అందులోనే యోగం ఉంది, అందులోనే జ్యోతిషం ఉంది, అందులో మంత్రశాస్త్రం ఉంది, అందులో యజ్ఞశాస్త్రం ఉంది, అందులో ధర్మశాస్త్రం ఉంది.
హ్మ్. హ్మ్.
ప్రతి దానిలో అన్నీ కలిసి ఉంటాయి.
అది అద్భుతం మన మతంలో ఉన్నటువంటిది. అవేమిటనేది మనం పరిశీలిస్తూ వెళుతూ ఉంటే దేనికదే పరిపూర్ణంగా కనబడుతుంది. ఇందుకు ఉపమానం చెప్పినట్టు మహా అగ్నిగోళం మనం తీసుకుంటే ఏ ముక్క తీసుకున్నా అది మళ్ళీ అంత అగ్నిని సృష్టించగలదు కదా. అలాంటిది మన సంస్కృతి.
ఇప్పుడు నాకు పిచ్చి ప్రశ్న వచ్చింది మీరు ఇలా చెప్తున్నప్పుడు. మీరు చెప్తున్నప్పుడు నేను అనే పదం వాడారు కదా, అప్పుడు మీ ఆలోచన స్థితి ఏంటి అని తెలుసుకోవాలనిపించింది.
అదేనండి. అంటే నిజానికి చెప్పాలంటే నా చేత భగవంతుడు చేయించాడనే చెప్పాలి ఇక్కడ. ముఖ్యంగా ఇప్పుడు మనం పని చేస్తున్నప్పుడు ఆ పని చేస్తున్నాం అని ఒక ఐడెంటిటీగా చెప్పుకోవడమే, వ్యావహారికంగా చెప్పడమే కానీ నేను అనే ఇంకో విధమైన అహంభావంతో చెప్పినది కాదు ఇక్కడ. అంటే ఏమి జరుగుతోంది ఈ ధర్మానికి, మనం విద్యగా ఏం చేస్తున్నాం అని ప్రశ్న రాగానే విద్యగా ఋషిపీఠం ద్వారా మేము చేస్తున్నటువంటి పనులు ఇవ్వండి. అంటే ఒకటి, అందుకే సాధన, అధ్యయనం రెండు, అది విద్య ద్వారా సాధన అవుతుంది. అందుకే దీన్ని క్రమశః ఒక పద్ధతిలో కరికులంలా చెప్పగలగాలండి. స్టడీగా ఏర్పరచాలి. ముందు ఇందాక మనం ఇవాళ ప్రారంభించుకున్నదంతా స్టడీ చేస్తే అదొక సబ్జెక్ట్ అవుతుంది. అసలు సనాతన మూలం ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చింది, ఎన్ని స్వరూపాలు ఉన్నాయి, ఎన్ని శాఖలు ఉన్నాయి, వీటన్ని కూడా ఇంటర్ రిలేషన్ ఏమిటి, ఇలా మనం కూర్చుని చెప్పిన వెంటనే ఇదే అర్థమైపోతుంది. నాలెడ్జ్ కదా. ఇలా చెప్తే అలా అర్థమైతే సినిమా, కథ, స్టోరీ. నాలెడ్జ్ అయ్యేటప్పటికల్లా ముందు అయోమయం ఏర్పడుతుంది. అందుకే తర్వాత మళ్ళీ స్టడీ చేయాలి, అధ్యయనం చేయాలి, ఆలోచన చేయాలి. ఈ రెండూ చేస్తే అప్పుడు సొల్యూషన్ వస్తుంది. కనుక ముందు మనం నేర్పడం, తర్వాత వాళ్ళ చేత నిరంతరం అధ్యయనం చేయించడం, అవగాహన చేయించడం, వాళ్ళంతట వాళ్ళు ఆలోచించగలిగేటట్టు చేయడం, ఈ విధంగా ఎడ్యుకేషన్ నేర్పబడాలి. కనుక దీనికి ఎడ్యుకేషన్ స్టేటస్ ఇవ్వాలి సనాతన ధర్మానికి. అది మన ప్రభుత్వాల నుంచి నేను ఆశించను. చేద్దాం అనుకున్న చెయ్యని దుష్టశక్తులు మన స్వతంత్రం వచ్చింది గురించి పెరిగిపోయాయి.
ఓటు బ్యాంకు రాజకీయాలు
అది ఇప్పట్లో జరగవు. దాని గురించి చెప్పినా వినేట్లేదు. ఎందుకంటే మనకున్న ఒక భగవద్గీత గురించి మాట్లాడదామంటేనే ఒక్కొక్కడు ఒక్కొక్కరుగా ఇంటర్ప్రిటేషన్ చేస్తాడు. మనం చూస్తున్నాం కదా, అదంతా మళ్ళీ సెక్ట్స్ అయిపోతుంది, సెక్టోరియం అయిపోతుంది. ఇక్కడ సెక్టోరియం కాకుండా అంతా కలిసి ఒక సత్యం, ఒక తత్వం అనే దృష్టితో మనం చూడగలగాలండి. ట్రూత్. నేను ఇందాక చెప్పిన పెద్దవాళ్ళందరి మాటలు చెప్పానే, ఇవన్నీ మన ఎడ్యుకేషన్లో ఉండాలి. మొత్తం అంత లేకపోయినా జిస్ట్గానే వాళ్ళ పుస్తకం చెప్పారు, వాళ్ళ పుస్తకం చెప్పారు, మనం అది ఉండాలి, స్టడీ చేసినట్టు ఉండాలి.
ఒక సబ్జెక్ట్
హిస్టరీలో కూడా మన హిస్టరీ ఒకటి తెలియాలి. మన హిస్టరీ తెలిస్తే మన ధర్మం తెలుస్తుంది.
అదే కూడా.
ఎందుకంటే మన హిస్టరీకి మన ధర్మానికి భేదం లేదు. మన హిస్టరీలో గొప్ప గొప్ప ఇన్సిడెంట్స్ అన్నింటినీ కూడా తొక్కిపెట్టేశారు, లేదా కువ్యాక్ష చేశారు, వక్రీకరించారు. కనుక ఇప్పుడు నా ఉద్దేశంలో ధర్మం గురించి అని చెప్పాలి, చరిత్ర గురించి అని చెప్పాలి, సరైన చరిత్ర గురించి మేము ఆ ప్రయత్నం చేస్తున్నాం.
అదే కూడా
అందరూ చేస్తున్నారు, నేను ఒక్కడనే కాదు, ఎంతోమంది చేస్తున్నారు ప్రస్తుతం. వాటిని మనం యువతరాన్ని కనెక్ట్ చేయాలి.
ఇది మెయిన్ నా బాధ ఏంటంటే ఎక్కువగా విస్తృతంగా దీని గురించి చర్చ జరగాలి, తెలుసుకోవాలి, తెలియడం లేదు.
తెలుసుకోవాలి, అదే మనం మాట్లాడుకుంటూ ఉండాలి. అంతేగాని నువ్వు అదెందుకు చెప్పావు, ఇదెందుకు చెప్పావు, మా దానికి ఎందుకు విరుద్ధి చెప్పావు అని ఎవరు బెదిరింపులు ఇబ్బందులు కలిగించకూడదు. మొత్తం మన సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఇంకొకరిని మనం ఎత్తి చూపించట్లేదు. మన గురించి మనం తెలుసుకోవడానికి సమయం సరిపోవట్లేదు, ఇంకోటి గురించి ఎత్తి చూపించడానికి ఎవరు మనం.
అదే మొత్తం కలెక్టివ్గా కలుపుకొని సనాతన ధర్మం ఒక్కటే, అది భారతీయత. ఇది ఇన్ని ముక్కలుగా లేదు, ఇదంతా కలిపి ఒక సూత్రం ఉంది. ఎందుకంటే యోగం, వేదాంతం అన్నీ కలిపి ఒకటే. అది చెప్పగలగాలండి మనం ప్రయత్నిస్తూ. ఎక్కడైనా నెగిటివ్గా అనిపించే అంటే అది ఎలా ఆలోచించాలి, ఆ మధ్య మధ్య కాలంలో ప్రవేశించిపోయినటువంటి అవాంఛనీయ ధోరణులు ఏమిటి, అవి తొలగించే ప్రయత్నం చేయాలి.
ప్రక్షిప్తాలు లాంటివి అది.
అది చేయాలి. దానికి చాలామంది పెద్దలు కృషి చేస్తున్నారు. నేను ఒక్కడనే కాదు, నేను నా వైపు జరుగుతున్నది చెప్పాను, కానీ ఇంకా ఎందరో చేస్తున్నారు.
హ్మ్.
కానీ ఆ డాట్స్తో కనెక్ట్ కావాలి మనం. అవి మీ వంటి వారు అందుకుని వాళ్ళు ఏం చెప్పారు కూడా మనం అందించగలగాలి. ముందే చెప్పండి, ఒకటే ఆర్టిస్టిక్ శాస్త్ర ప్రమాణం అవునా కాదా, అది పెట్టుకుంటే మాత్రం మనకి దేశ విదేశాల్లోంచి పుంఖాను పుంఖాలుగా మన సంస్కృతి యొక్క ఔన్నత్యాన్ని ఇందాక చెప్పి కలిపి చెప్పగలిగేటువంటి తత్వాన్ని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు, వస్తున్నారు.
హ్మ్. అది. హ్మ్.
నేను అలాంటివి చూసే నేను నేర్చుకుంటూ, నేను ఆలోచన చేస్తూ సాధన చేస్తూ చెప్తున్నాను ఇక్కడ.
హ్మ్. అదే గురు. అంటే ఇప్పుడు నాకెన్నో కన్‌ఫ్యూజన్స్, సాటిస్ఫాక్షన్ ఉండదు. అంటే ఇంత కన్‌ఫ్యూజన్ అది చాలా వరకు నాకిప్పుడు కేవలం ఒక గంటలో, ఒక గంట, గంటన్నర సమయంలో ఏదో తెలిసిపోయింది. ఒక ఆనందం లోపల.
అదేనండి.
అలాంటిది ఈ అవకాశం అంటే మీరు డైరెక్ట్‌గా చెప్పనక్కర్లేదు. ఇప్పుడు డిజిటల్ యుగం ఉంది.
అవును.
ఆల్రెడీ మీ ప్రవచనాలున్నాయి. ఆల్రెడీ మీ సేవా కార్యక్రమాలున్నాయి. వాటిని పట్టుకుంటే చాలు ఎంతో ఉన్నతికి వెళ్తారు.
అవునండి.
ఆ పట్టుకోవడంలోనే అదృష్టం.
అదే కావాలండి. ఇప్పుడు నాలెడ్జ్ లక్షణం ఏంటంటే కొంచెం అబ్స్ట్రాక్ట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే చాలామంది నాలెడ్జ్ అనేది వచ్చేటప్పటికల్లా అర్థం కాదు, పై స్థాయి అంటారు ఇక్కడ.
ఆ!
జ్ఞానం ఎప్పుడు పై స్థాయి. నా ధర్మం కూడా అలాంటి జ్ఞానమే, అది పై స్థాయిలోనే ఉంటుంది ఇక్కడ.
హ్మ్.
సనాతన ధర్మం యొక్క లక్షణం అది.
అవును.
అందుకే జ్ఞానం మన సంస్కృతి.
అవును గురూజీ.